శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. శంకర భగవత్పాద విరచిత Soundarya Lahari లోని 6వ శ్లోక అర్థం, రహస్య మంత్రార్థం ఇవాళ తెలుసుకుందాం. ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖాః వసంత సామంతో మలయమరుదాయో ధనరథః తథాప్యేకః సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగాత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. ఓ హిమగిరి రాజతనయ, గట్టిగా పట్టుకుంటే విరిగిపోయే చెరకు విల్లు, అత్యంత సుకుమారమైన పుష్పాలతో చేసిన 5 పుష్పబాణాలు, వాటిని సంధించటానికి తేనెటీగలను వింటినారిగా చేసుకుని కొంతకాలమే మనుగడలో ఉండే వసంతుడిని సామంతునిగా, మెల్లగా కదిలే మలయ పవనాన్ని రథంగా చేసుకుని అసలు శరీరమే లేని అనంగుడు ఈ జగత్తు మొత్తాన్ని మోహంలో పడవేసి జయించగలుగుతున్నాడే, ఇదంతా నీ కడగంటి చూపు ఫలితమే కదా తల్లి. మన్మధోపాసిత కాది విద్యా ప్రభావాన్ని అత్యంత అద్భుతమైన రమణీయమైన శైలిలో వర్ణించారు శంకరులు. అమ్మవారి కటాక్ష వీక్షణానికి కామాక్షి అన్న నామంలో దాగి ఉన్న శక్తిని రసరమ్యంగా సూచిస్తూ కామరాజ బీజ సహితంగా మనకి ప్రసాదించిన శంకరుల కారుణ్యానికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలం? Soundarya Lahari అనే ఖజానాలో మనులను రత్నాలను ప్రోధి చేసుకుని మన సాధనలో పొదుగుకొని కామ్యములు తీరిన తర్వాత అయినా నిష్కామంగా జ్ఞాన మార్గం వైపు అడుగులు వేయటమే మనం జగద్గురువుల రుణం తీర్చుకునే మార్గం. అతి సామాన్యుడు అల్పుడు కూడా ఏదైనా పని విజయవంతంగా చేసేస్తే అంతా తన గొప్పతనమే అని విర్రవీగే లోకం ఇది. భగవద్ అనుగ్రహం, గురు అనుగ్రహాలని విజయం తర్వాత మచ్చుకు కూడా గుర్తు పెట్టుకోని కృతజ్ఞులు ఉన్న కలికాలం. అపజయం వస్తే దేవుడు దయలేదు, విజయం వస్తే అంతా నా గొప్పే, దేవుడు దయ కాకరకాయ అని మన్మధుడు అనుకోలేదు. అందుకే అనుగ్రహింపబడ్డాడు.
వంచితేనే విరిగిపోయే చెరుకు విల్లుతో అతి సుకుమారమైన అరవిందమశోకంచ చూతంచ నవమల్లిక నీలోత్పలంచ పంచేతే పంచబాణ ప్రకీర్తితాః. అరవింద, అశోక, చూత, నవమల్లిక, నీలోత్పల అనే ముట్టుకుంటే వాడిపోయే 5 పుష్పబాణాలను ఆయుధాలుగా కలిగి పట్టుకుంటేనే సడలిపోయే తుమ్మెదలను వింటినారిగా చేసుకుని అల్ప ఆయుష్షు కలిగిన వసంతుడిని తోడుగా పెట్టుకొని అతి మెల్లగా కదిలే మలయమారుతమనే పవనాన్ని రథంగా చేసుకొని ఈ జగత్తులో ఉన్న సామాన్యుల నుంచి మహర్షుల వరకు అందర్నీ మోహంలో పడవేసి తన మాయలో ముంచి విజయం సాధిస్తున్నాడమ్మా అసలు శరీరమే లేని ఈ అనంగుడు మన్మధుడు. శరీరం ఉండి అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నా, ఎంత పరాక్రమం ఉన్నా జగత్తు మొత్తాన్ని జయించి మోహంలో పడవేయగలిగే శక్తి ఎంత గొప్ప వీరునికైనా అసాధ్యమే. అలాంటి అసాధ్యాన్ని శరీరమే లేని అనంగుడు అత్యంత అల్పమైన ఆయుధాలతోటి సాధించాడంటే అది నీ కడగంటి చూపులు మన్మధునిపై పడటమే తల్లి. అటువంటి నీ కటాక్ష శక్తిని మా వంటి అల్ప మానవులపై కూడా ప్రసరించు అని మనం ప్రార్థించాలి. అలా ప్రార్థిస్తే ఉపయోగం ఏమిటి స్వామి అంటారేమో. అమ్మ చూపు మనపై పడితే తీరని కోరికలంటూ ఉండవు. ధర్మబద్ధమైన కోరికలే కాక మోక్షాన్ని కూడా ప్రసాదించగలిగే శక్తి అమ్మ కడగంటి చూపుకు ఉంది. ఈ శ్లోకంలో ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ల్యాప్టాప్ని ఒళ్ళో పెట్టుకొని జేబుల్లో ఫోన్లు పెట్టుకుని పనిచేస్తూ పురుషత్వం నిర్వీర్యంగా మారుతున్న వారి సమస్య నపుంసకత్వాన్ని కూడా తొలగించి సంతాన ప్రాప్తిని ప్రసాదించగలిగే శక్తి ఈ శ్లోకంలో దాగి ఉంది. మంత్రపరంగా కామరాజబీజమైన క్లీం బీజాక్షరం యొక్క మంత్రశక్తి విస్తారంగా ఈ శ్లోకంలో ప్రసరిస్తుంది. దీనికి అదనంగా కామాక్షి కటాక్షం అన్న మహాశక్తి ఇందులో అంతర్లీనంగా దాగి ఉంది. తత్వపరమైన అర్థం చూసుకుంటే శబ్ద, స్పర్శ, రూపరసగంధ అనే పంచతన్మాత్రలే పంచబాణాలు. వీటిని అనుభవంలోకి తెచ్చుకోవాలంటే మనస్సు అనే విల్లుకి అనుసంధానం అవ్వాలి. అప్పుడే కనిపించే రూపం, తగిలే స్పర్శ, వినిపించే శబ్దం ఇలా అన్నీ అనుభవంలోకి వస్తాయి. ఇప్పుడు చెబుతున్న తత్వ విషయాలు మనస్సుకి అనుసంధానం చేసేవారికి జ్ఞాన అనుభూతులు పంచుతూ ఒక సద్బోధ వలె అనిపించి ఆనందం కలిగిస్తాయి. మనస్సుకి అనుసంధానం చేయలేని జడులకు, అజ్ఞానులకు, మానసిక పుంసత్వం లేని వారికి సోది వలె అనిపిస్తాయి. ఇటువంటి వారి జడత్వాన్ని కూడా ఈ శ్లోకం వదిలిస్తుంది.
మనస్సనే విల్లుకి పంచేంద్రియాలతో అనుసంధానం కలిగిన పంచతన్మాత్రలోని పంచబాణాలే కాక శరీరంలో ఉన్న నాడులు గ్రంథులు అనే తుమ్మెదలు నారివలే ఉంటాయి. అల్ప ఆయుష్ ఉన్న వసంతుడంటే ఎవరో కాదు, మన యవ్వనమే చూస్తుండగానే వెళ్ళిపోతుంది. ఇక మలయమారుతం దేహమనే రథంలో శ్వాస రూపంలో సంచరిస్తుంది. ఈ దేహమే నేను అనే భావన పోకుంటే దేహమే లేని అనంగుడు మనల్ని మోహంలో పడవేసి తన అత్యంత తేలికైన ఆయుధాలతో సులభంగా మనల్ని జయించి మాయలో ముంచుతూ మోక్షానికి అడ్డుపడగలడు. అదే అనంగుడు ఉపాసించిన కాది విద్య, శ్రీ విద్యని ఉపాసించిన ఈ దేహమే నేను కాదు అన్న భావాన్ని దృఢపరుచుకుని సాధన చేస్తున్నా కూడా మన్మధుని ఆయుధాలు మాయమై, మన్మధుడు కూడా మాయమై, అవన్నీ త్రిపుర సుందరిలో లీనమై ఆత్మ చైతన్య శక్తి అనుభవంలోకి వస్తూ మనల్ని మోక్ష మార్గంలోనికి తోడుకుని పోతుంది. ఈ రోజుల్లో ఎన్నో కోట్ల మందిని వేధిస్తున్న సమస్య సంతానం కలగకపోవటం. ముఖ్యంగా పురుషుల్లో వీర్యహీనత బాగా వేధిస్తున్న సమస్య. జీన్స్ ప్యాంట్స్ వాడుకతో మొదలై ఆ ప్యాంటు జేబుల్లో మొబైల్స్ పెట్టుకోవడంతో సమస్య పెరిగి ఒళ్ళో ల్యాప్టాప్స్, ట్యాబ్స్ పెట్టుకోవడంతో ఈ సమస్య ముదిరిపోయింది. కంటికి కనిపించిందే నమ్ముతామంటే రేడియేషన్ అనేది మరి కంటికి కనిపించదు. అది ఎంత ప్రమాదకరమో పిచ్చుకల జాతి అంతరించిపోతూ మనకి ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తున్నా సరే మనం పట్టించుకోం. జననాంగాల ప్రదేశం అత్యంత సెన్సిటివ్ ఏరియా. దురదృష్టవశాత్తు లేటెస్ట్ ఫ్యాషన్స్ కానీ, టెక్నాలజీ రూపంలో ఇతరత్రా వస్తువులు కానీ సంతాన ప్రాప్తికి విఘాతం కలిగిస్తూ న్యాచురల్గా జరగాల్సిన విషయం సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ పరిగెత్తించి కృత్రిమంగా గర్భధారణ చేయాల్సిన పరిస్థితులు తలెత్తాయి. ఇది చాలా బాధాకరం. జీన్స్లు, మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్ వంటిని తగినంత దూరంలో ఉంచుతూ జాగ్రత్తగా వినియోగించుకుంటూ ఇప్పుడు చెప్పే ఈ సాధనని చేయండి. అమ్మ దయతో సంతానం లేని వారికి తప్పక సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఏదైనా మంచి రోజు చూసుకుని సూర్యోదయానికి పూర్వమే స్నానాదులన్నీ ముగించుకొని కుదిరితే బ్రహ్మ ముహూర్తంలోనే ఈ సాధన చేస్తే ఇంకా మంచిది. శుభ్రమైన వస్త్రాలు ఏ రంగు అయినా సరే పంచకండువ కట్టుకొని ఇక్కడ చూపిస్తున్న యంత్రాన్ని 2 x 2 ఇంచుల సైజు, అంటే 2 ఇంచుల పొడవు 2 ఇంచుల వెడల్పు సైజులో బూర్జపత్రంలో అష్టగంధం, కుంకుమ పువ్వు, జవ్వాది, పచ్చకర్పూరం కలిపిన మిశ్రమంతో దానిమ్మ పుల్ల తీసుకొని ఈ యంత్రాన్ని ముందు రోజే గీసి సిద్ధంగా ఉంచుకోవాలి. బూర్జపత్రం దొరకదు అంటే కనుక 2x2 సైజుల్లో తెల్ల కాగితం పైన ఎర్రని స్కెచ్ పెన్ తోటి ఈ యంత్రాన్ని గీసి లలితా పరమేశ్వరి విగ్రహం లేదా ఫోటో ముందు ఈ యంత్రాన్ని, బుర్జపత్రంతో గీసిన యంత్రం లేదా ఈ తెల్లటి కాగితం మీద గీసిన యంత్రాన్ని అమ్మవారి ఫోటో ముందు ఉంచి కొన్ని అక్షంతలు వేసి చెరుకుగడ ముక్కలు నైవేద్యంగా పెట్టాలి. అంటే పైన చెక్కు తీసేసి శుభ్రంగా ఉన్న వాటిని కొన్ని ముక్కలుగా కోసి అమ్మవారికి నైవేద్యంగా నివేదించి మీ కుడి అరచేతిలోకి నీరు తీసుకొని మీ దంపతుల పేరు గోత్రం చెప్పుకొని సంతాన సమస్య తీరటం కోసం ఈ శ్లోకాన్ని నిత్యం 540 సార్లు చొప్పున 21 రోజుల పాటు జపిస్తానని సంకల్పం చెప్పి ఆ నీటిని ఒక రాగి పళ్ళెంలోకి విడవండి. జపం పూర్తి అయిన తర్వాత ఆ నీటిని దంపతులిద్దరూ తీర్థంగా స్వీకరించండి. ఇద్దరూ జపం చేస్తే మంచిది, లేదా ఒక్కరైనా జపించి ఆ తీర్థము నైవేద్యంగా పెట్టిన చెరకుగడల ప్రసాదాన్ని ఇతరులు ఎవరికీ పంచకుండా దంపతులిద్దరే స్వీకరించండి. వీలైతే జపం తర్వాత ఏదైనా మీకు దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్ళి అక్కడ ఉండే రావి చెట్టు చుట్టూ కనీసం 11 ప్రదక్షిణలు చేయండి. ఇలా 21 రోజులు భక్తి శ్రద్ధ విశ్వాసంతో చేస్తే అమ్మ కృపతో సంతాన ప్రాప్తి తప్పక కలుగుతుంది. సత్సంతాన ప్రాప్తిరస్తు. శుభమస్తు. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.